టీ చుక్క నోట్లో పడనిదే చాలా మందికి రోజు గడవదు. ఎంత ఒత్తిడిలో ఉన్నా చాయ్ తాగితే స్ట్రెస్ పోతుందని నమ్మకం. అందుకే చాయ్ గొప్పదనాన్ని తెలుపుతూ ఎంతో మంది కవులు, రచయితలు కవితలు, పాటలు రాశారు. టీ డే సందర్భంగా చాయ్ గొప్పదనంపై కథనం. ప్రతి ఒక్కరి రోజువారీ జీవితంలో టీ ప్రాముఖ్యతను వివరించడానికి ప్రతి సంవత్సరం మే 21న టీ దినోత్సవాన్ని జరుపుకుంటారు. టీ మూలాలు 5000 సంవత్సరాలకు పైగా విస్తరించి ఉన్నాయి. అయితే ఆరోగ్యం, సంస్కృతి, సామాజిక ఆర్థిక అభివృద్ధికి దాని సహకారం నేటికి సంబంధితంగా ఉంది. తేయాకు ప్రస్తుతం చాలా స్థానికీకరించబడిన ప్రాంతాలలో పెరుగుతుంది. వారి జీవనోపాధి కోసం తేయాకు రంగంపై ఆధారపడిన చిన్న రైతులు, వారి కుటుంబాలతో సహా 13 మిలియన్లకు పైగా ప్రజలకు మద్దతునిస్తుంది. అంతర్జాతీయ తేయాకు దినోత్సవం అనేది టీ.
మనందరికీ తెలుసు, మన నిత్య జీవితంలో టీ అనేది ఒక భాగం. మార్నింగ్ లేవగానే ప్రతి ఒక్కరు కూడా ఖచ్చితంగా టీ తాగాలని కోరుకుంటారు. ఎందుకంటే టీ తాగడం వల్ల, కాఫీ తాగడం వల్ల కొంచెం మనకు మైండ్ రిలీఫ్ అవుతుందని ఒక సెంటిమెంట్. అదేవిధంగా వాకింగ్ చేసిన తర్వాత ఫ్రెండ్స్ అందరు కలిసి ఇట్లా మేమైతే ప్రతిరోజు ఇక్కడ ఎన్జీ కాలేజ్ ముందు ఇక్కడ కూర్చొని వాకింగ్ అయిపోగానే వచ్చి టీ తాగింది ఒక హాఫ్ అన్ అవర్ అందరం మంచి చెడులు మాట్లాడుకొని ఇక్కడి నుంచి వెళ్తాం. ఆ టీ అనేది అందరికీ ఈరోజు నేస్తంగా తయారైపోయింది. అదేవిధంగా ఈవినింగ్ టైంలో కానీ ఫ్రెండ్స్ కలిసినప్పుడు కానీ, ఏదైనా ఆఫీస్లో కానివ్వండి, ఖచ్చితంగా టీ అనేది మనిషి జీవితంలో ఒక భాగం. దీనివల్ల స్ట్రెస్ రిలీజ్ అనేది జరుగుతుంది అనేది అందరి నమ్మకం కాబట్టి అందరూ కూడా టీని తాగాలని చెప్పేసి, ఎందుకంటే ఈ మధ్యకాలంలో చాలా రకాల టీలు కూడా, ఛాయలు కూడా మనకు అందుబాటులోకి వచ్చినాయి. ఆ టీలను ఆస్వాదించాలి, మంచి అందరూ కూడా ప్రజలు ఆరోగ్యంగా ఉండాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. అదేవిధంగా డ్రైవింగ్ చేసేటప్పుడు కానివ్వండి, ఏదైనా లాంగ్ జర్నీకి పోయేటప్పుడు కానివ్వండి, ఒక 3-4 అవర్స్ జర్నీ చేసిన తర్వాత ఒక టీ తాగినట్టయితే మనిషి మెంటల్గా రిలీఫ్ అయ్యే అవకాశం ఉంటుంది. డ్రైవర్లు కూడా డ్రైవింగ్లో నిద్ర రాకుండా కాపాడుకోవడానికి కూడా ఈ టీ అనేది ఉపయోగపడుతుంది. కాబట్టి ప్రజలందరూ కూడా ఆరోగ్యానికి హాని కాకుండా తమ ఆరోగ్యాన్ని కాపాడుకుంటూనే ఈ ఛాయ్ని కూడా ఎంజాయ్ చేయాలని చెప్పి ఈ సందర్భంగా కోరుకుంటున్నాను.
టీ అనేది ప్రతి మనిషికి మొదటి మిత్రుడు లేవగానే. ఎందుకంటే ప్రజలు ఎవరైనా కానీ ఫస్ట్ పాలు వచ్చినాయా, టీ పెట్టిర్రా అని చెప్పని ఇంట్లో కానీ బయట కానీ ఫ్రెండ్స్ కలిసిన కాడ ప్రతి మిత్రులు ఓ 10 మంది కలిసినా కానీ ఫస్ట్ టీ తాగుదాంపా అని చెప్పని అనడం సాధారణ విషయము. ఈ టీ వల్ల ప్రజలకు ప్లస్ పబ్లిక్ కూడా అందరూ కూడా ఒక నేస్తము కలిసి కలవడం అనేది టీ ద్వారానే కలుస్తారు ఎక్కువ శాతము ఫ్రెండ్స్ కానీ. అంతేకాకుండా ఇప్పుడు డ్రైవింగ్ చేసేటోళ్ళు కానీ లేదా మామూలుగా ఈ కంపెనీలలో పనిచేసేటోళ్ళు కానీ ఎంతో పని చేసినా కానీ ఒక 5 నిమిషాలు టీ తాగిన తర్వాత ఎంతో రిలాక్స్ ఉంటారు. కాబట్టి టీ దినోత్సవ శుభాకాంక్షలు అందరికీ కూడా తెలియజేస్తున్నాం.
అందరికీ టీ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ముఖ్యంగా టీ అనేది దాదాపు 2500 సంవత్సరాల పూర్వమే చైనా వాళ్ళు కనిపెట్టడం జరిగింది. ఆ తర్వాత ఇరాన్ గుండా ప్రయాణించి యూరోప్ చేరుకోవడం, అక్కడి నుంచి ప్రపంచవ్యాప్తంగా ఈ టీ అనేది ఇవాళ సమాజంలో ఒక భాగమై పోయింది. కాబట్టి ఈరోజు ఏ ఫంక్షన్ జరిగినా ఇది టీ అనేది తప్పనిసరిగా ఉంటుంది. రాజకీయ నాయకులు కూడా టీ పార్టీ పెట్టి వాళ్ళ యొక్క ఉద్దేశాలని తెలియజేస్తూ ఉన్నారు. అట్లాగే బయటికి వెళ్ళిన ప్రతిసారి కూడా బంధువులు కానీ, బంధువుల ఇళ్ళల్లో పోయినప్పుడు కానీ మొట్టమొదటిగా ఆఫర్ చేసేది టీనే. అంటే టీకి ఉన్నటువంటి ప్రాధాన్యత చాలా ఉంది. టీ తాగడం వల్ల పనిలో స్ట్రెస్ని తగ్గించుకోవడానికి నికోటిన్ ఉంటుంది కాబట్టి స్ట్రెస్ అనేది తగ్గిపోయి మళ్ళీ రిలీఫ్ వచ్చి పనిలో నిమగ్నం అయ్యేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి టీ అనేది నిత్య జీవితంలో ప్రతి మనిషిలో భాగమైపోయింది. కాబట్టి ఈ టీ అనేది ఎక్కువ తాగకుండా రోజు ఒకసారి తాగితే చాలా ఆరోగ్యంగా కూడా ఉంటుందని తెలియజేస్తా ఉన్నాం.
ప్రపంచవ్యాప్తంగా టీ సుదీర్ఘ చరిత్ర, సాంస్కృతిక, ఆర్థిక ప్రాముఖ్యతను గుర్తించి, అలాగే అభివృద్ధి చెందుతున్న దేశాలలో గ్రామీణ అభివృద్ధి, పేదరికం తగ్గింపు, ఆహార భద్రతలో అది పోషిస్తున్న ముఖ్యమైన పాత్రను గుర్తించి ఐక్యరాజ్యసమితి జనరల్ అసెంబ్లీ మే 21ని అంతర్జాతీయ టీ దినోత్సవంగా ప్రకటించింది. టీ ఉత్పత్తి, ప్రాసెసింగ్ లక్షలాది కుటుంబాలకు జీవనోపాధికి ప్రధాన వనరు. ప్రతి ఒక్కరి జీవితంలో ప్రస్తుతం ఈ టీ ఒక భాగమైందని చెప్పవచ్చు.
టీ అనేది జీవితంలో ఒక నిత్య భాగంగా అయింది. లేచిన దగ్గర నుంచి ప్రతి గ్రామంలో, ప్రతి పల్లెలో ఎక్కడ కూడా టీ అనేది ఎవరు వచ్చినా, బంధువులు వచ్చినా ఫస్ట్ టీ వచ్చిన తర్వాతనే మిగతా ముచ్చట్లు మొదలు పెడుతున్న సందర్భాలు ఉంటాయి. హైవేల మీద జర్నీ చేసే వాళ్ళు కూడా ఎక్కడైతే కొంచెం నిద్రలాగా అనిపించిందో అక్కడికి ఆగి ఛాయ్ తాగి వెళ్ళటం జరుగుతుంది. నిరంతరం ఒక నలుగురు కలిసిన తర్వాత ఫస్ట్ టీ పాయింట్ కాడికి వెళ్తుంటారు. ఇలా టీ అనేది అన్ని ప్రాంతాలలో వివిధ రూపాలలో అల్లం ఛాయ్ అని, బెల్లం ఛాయ్ అని రకరకాల ఛాయల రూపంలో వచ్చింది. అసలు టీ ఎంతవరకు పోయిందంటే ఒక కుటుంబంలో పెళ్లి చూపులకు వస్తే అమ్మాయితోటి టీ చేసి టీ అందరికీ బంధువులకు అందించే కాడికి, అంటే ఒక బంధుత్వాలని కలిపే దాంట్లో, ఒక రిలేషన్షిప్ని మెయింటైన్ చేసే దాంట్లో కూడా ఛాయ్ అనేది ఇలా ముఖ్యమైన భాగంగా ఉన్నది. అందుకోసమే ఛాయ్ ఒక 10 మంది కలిస్తే ముఖ్యంగా ఛాయ్ కాడికి పోతురు. ఒక ఆఫీసుకు పోతే ఛాయ్ తెప్పియటం, ఒక కుటుంబానికి పోతే ఛాయ్ తెప్పియటం, ఇవన్నీ భాగంగా అయినాయి. కానీ ఛాయ్ కూడా ఒక లిమిట్గా మళ్ళీ మధ్యాహ్నం పూట కొంతసేపు అలసట తీసుకున్న తర్వాత కూడా లేవగానే ఒక ఛాయ్ తాగటం అనేది ఒక భాగంగా ఉన్నది. కాబట్టి అందరూ ఇవాళ నిత్య జీవితంలో ఛాయ్ అనేది ఒక భాగంగా ఉందనేది తెలియజేస్తుంది.
రోజు
ఈ టీ వల్ల అనేక మంది కూడా స్నేహితులు అవుతుంటారు. ఎందుకంటే టీ స్నేహాలు చాలా గొప్పవి. ఎందుకంటే సాయంత్రం స్నేహం కంటే పొద్దున స్నేహం, టీ స్నేహం చాలా గొప్పది. చూడండి, డ్రైవర్లు కాంచెలు మొదలు పెడితే అందరూ రోజుకు ఏదో ఒకసారి మాత్రం టీ తాగుతుంటారు. టీని ప్రేమించే వాళ్ళు చాలామంది ఉంటారు. టీ తాగడం వల్ల మనకు ఉత్సాహం కూడా వస్తుంది. తర్వాత నేను ఇంతకుముందు చెప్పినట్టు టీ వల్ల అనేక మంది ఫ్రెండ్స్ కూడా అవుతుంటారు. మేము రోజు టీ తాగుతుంటాను. ఉదయం 7 గంటలకు మాత్రం ఖచ్చితంగా ఎక్కడున్నా కానీ గ్రౌండ్లో అందరం కూడా ఒక కాడ మీట్ అయ్యి కొద్దిసేపు ముచ్చట్లు పెట్టి టీ తాగుతుంటాము. ఆ టీ తాగేటప్పుడు అనేక విషయాలు కూడా చర్చిస్తుంటాం. ప్రపంచంలో ఉన్నటువంటి యొక్క టీ ప్రేమికులందరికీ కూడా టీ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. Thank you.
Tea అనేది ప్రతి మనిషికి ఒక రిలాక్సేషన్. టీ తాగేటప్పుడు ప్రతి ఒక్కరు కూడా జర్నీ చేసేటప్పుడు కానీ, వెహికల్ డ్రైవ్ చేసేటప్పుడు కానీ, ఇంకే సమయంలో ఒక వచ్చి 5-10 నిమిషాలు టీ తాగితే రిలాక్స్, మనిషి ఒక ఫ్రీనెస్ అయిపోతాడు. ప్రతి మనిషిలో ఒక టీ అలవాటు అనేది బాగా అలవాటు అయిపోయింది. ప్రతి మన ఇండియాలో టీ అనేది నిత్యావసర వస్తువులాగా వినియోగిస్తారు. ప్రతి ఒక్కరు కూడా వాకింగ్ చేసేటప్పుడు కానీ, మార్నింగ్ డ్రైవింగ్ చేసేటప్పుడు కానీ, ఆఫ్టర్నూన్ కానీ, నైట్ కానీ టీ తాగితే రిలాక్సేషన్ ఉంటుందని భావనతో చెప్తున్నాను.
నల్లగొండ ప్రజలకు ఈరోజు టీ డే శుభాకాంక్షలు. మన నల్గొండలో ప్రతి టీ స్టాల్ చోట కూడా దాని ఎదురుగా మనకు నల్గొండ ఎన్జీ కాలేజ్ దగ్గర ప్రతి ఒక్కరు పొద్దు పొద్దుగాల వచ్చి వాళ్ళకు తోచిన విధంగా జిమ్ము, వాకింగు ఇవన్నీ చేసి రిలాక్సేషన్ కోసం పక్కనున్న టీ స్టాల్ దగ్గర అందరూ కూడా టీ తీసుకొని కొంచెం రిలాక్సేషన్గా ఉంటారు అంతా కూడా. Thank you.